అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. పిల్లలందరూ భీమవరం వచ్చారు కదండి. ఈరోజు మేమందరం కలిసి విజయవాడ వెళ్తున్నామండి. విజయవాడలో పెదపూల పాకలో మొన్న మన ఇంటికి బంధువులు వచ్చారు కదా, కళ్యాణి వాళ్ళు అక్కడ ఉంటారనమాట అండి. వాళ్ళ ఇంటి దగ్గర ఒక పెద్ద టెంపుల్ ఉన్నదంటండి. విజయ రాజరాజేశ్వరి దేవి సుందరేశ్వర స్వామి దేవాలయం ఉంది. చాలా బాగుంటుంది, చాలా విశేషమైన తల్లి. అక్కడున్న విగ్రహం విశేషాలు, దేవాలయ విశేషాలు అన్నీ చెప్పేసరికి, అలానే చాలామంది తమ మనసులోని సంకల్పం విజయవంతం అవటానికి ఆ తల్లిని దర్శించుకుంటారు అని చెప్పేసరికి ఈరోజు మేము అక్కడికి బయలుదేరుతున్నామండి. అంటే మేమందరం కలిసి విజయవాడ బయలుదేరుతున్నామండి. మా వారికి ఈరోజు ఇక్కడ పని ఉన్నదన్నమాట అండి. అందుకనే మేము డ్రైవర్ని పెట్టుకుని విజయవాడకి బయలుదేరాము. అమ్మవారిని దర్శించుకుని మా సంకల్పాన్ని తల్లికి తెలియచేసి, అక్కడ ఒక ఫంక్షన్ ఉందండి, ఆ ఫంక్షన్కి కూడా అటెండ్ అయ్యి తిరిగి రావటానికి డ్రైవర్ని పురమాయించుకుని మేమందరం పొద్దున్నే బయలుదేరామండి. ఇక మేము విజయవాడ చేరుకునేసరికి రెండున్నర గంటలు పట్టిందండి. విజయవాడలో పెదపూలపాక అనే ప్రాంతంలో విజయ రాజరాజేశ్వరి సహిత విజయ సుందరేశ్వర స్వామి దేవాలయం ఉందన్నమాట అండి. ఇదిగోండి, పెద్ద మకర తోరణం నుంచి ఇట్లా లోపలికి వెళితే మంచి చక్కటి సిమెంట్ రోడ్డు ఉంటుందన్నమాట అండి దేవాలయానికి. ఇదిగో దేవాలయ ప్రాంగణంలోకి వచ్చేసామన్నమాట. దేవాలయం చుట్టూ అండి పెద్ద పెద్ద గోపురాలు, నాలుగు వైపులా నాలుగు గోపురాలు ఉన్నాయి. అలానే ఆ గోపురాల మధ్యలో కూడా చిన్న చిన్న గోపురాలు ఉపాలయాల్లాగా అవి పైన చూసారా, చాలా అందంగా అసలు దూరానికే చాలా బాగా కనిపిస్తుంది అనమాట అండి. ఇక్కడ మేము కారు పెట్టుకుని ఇక్కడ ఉన్న ఈ ద్వారం గుండా లోనికి వెళ్ళంగానే మన లోపలంతా కూడా ఇట్లా కనిపిస్తుందండి దేవాలయం అంతా. నాలుగు వెంపులా ఉన్న పెద్ద మండపం మధ్యలో దేవాలయం ఉంటుందన్నమాట అండి. ఇక మనం ఈ ద్వారంలోంచి ప్రవేశించి మండపంలో ఇలా వెళ్తూ ఉంటే అష్టాదశ శక్తిపీఠాలు, దశావతారాలు, దశ మహావిద్యలు, నవదుర్గలు, ఇలా అన్ని దేవతలు కూడా, సమస్త దేవతలు మనకి దర్శనమిస్తున్నట్లుగా ఉపాలయాలు ఉంటాయి అన్నమాట అండి. అలానే అమ్మవార్ల పేర్లు కూడా దిగువన రాసుంటాయి. ఓహో, ఈ అమ్మవారు ఇలా ఉంటారనమాట అని మనకి చూస్తే అర్థం అవుతుందండి. అమ్మవార్లను అందరినీ దర్శించుకుంటూ ముందుకు వెళితే మొదటి మలుపులో విజయ సరస్వతీదేవి మనకి దర్శనమిస్తారండి. అలానే ఆ తల్లిని దర్శించుకుని మళ్ళీ మనం మందిరంలో కొనసాగితే మరొక మలుపులో విజయలక్ష్మీదేవి కొలువై ఉంటారు. అంటే ఒక పక్క విజయ సరస్వతీదేవి, మరొక పక్క విజయలక్ష్మీదేవి కొలువై ఉండంగా మధ్యలో విజయ రాజరాజేశ్వరీదేవి కొలువై ఉంటారనమాట అండి. ఇగోండి విజయలక్ష్మీదేవి ఎర్రని పట్టు వస్త్రంలో మనకి విజయలక్ష్మీదేవి కనిపిస్తారు. తెల్లని పట్టు వస్త్రంలో విజయ సరస్వతీదేవి కొలువై ఉంటారనమాట.
విజయలక్ష్మీదేవిని కూడా దర్శించుకుని ఇలా మనం మందిరంలో ఒక్కొక్క అమ్మవారిని దర్శించుకుంటూ వెళితే ఇటు ద్వారం గుండా మనం విజయ సుందరేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళవచ్చు అనమాట అండి. అంటే ఈ ద్వారం గుండా పక్కన మరొక దేవాలయం ఉంటుంది. ముందు స్వామివారిని దర్శించుకున్న తర్వాత మేము అమ్మవారి దర్శనానికి వచ్చామన్నమాట అండి. ఇదిగోండి, ఈ ద్వారం నుంచి వెళితే ఈ ప్రాంగణం అంతా కూడాని శివాలయానికి సంబంధించిన ప్రాంగణం. మనకి ఎంత మధ్యలో ఇట్లా వైట్ పెయింట్ వేసి ఉంటుందండి. ఎంత ఎండలో వెళ్ళినా సరే మనకి కాళ్ళు కాలకుండా, ఎండ ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. ఇది విజయ సుందరేశ్వర స్వామి దేవాలయం. లోపలికి వెళితే అసలు స్ఫటిక లింగంతో శివయ్య ఉన్నాడండి. ఎంత అందంగా ఉన్నాడో. అలానే స్వామి ముందు కొలువయ్యున్న నందీశ్వరుడైతే భలే అద్భుతంగా ఉన్నాడండి ఆయన. నాకు ఏ దేవాలయానికి వెళ్ళినా సరే ముందు నంది ఎలా ఉన్నాడు అని చూస్తూ ఉంటానండి. ఎందుకో తెలియదు, అంటే మన ఇంటికి ఎక్కువగా గోవులు రావటం వల్ల ఏమోనండి, అసలు ఆ నందిని చూడంగానే కూడాని అబ్బా ఎంత అందంగా ఉంది ఈ నంది అని అనిపించింది. ఇక ప్రాంగణానికి ఒక్కసారి చుట్టూ కూడా ప్రదక్షిణ చేయటానికి వెళ్తే అండి, వెనక వెంపు స్వామివారికి ఒక వెంపు, స్వామి కుమారులైన వినాయక స్వామికి ఇదిగోండి చక్కని ఇత్తడి మందిరంలో చక్కగా కొలువై ఉన్న వినాయక స్వామి, మరో పక్కన కుమారస్వామి, ఇలానే ఇత్తడి మందిరంలో కొలువై ఉన్న కుమారస్వామి, అటొకళ్ళు ఇటొకళ్ళు బిడ్డలిద్దరూ కొలువై ఉండంగా స్వామి మధ్యలో స్ఫటికలింగాకారంలో కొలువై ఉంటారండి. ముందు స్వామివారి తనయులిద్దరిని అంటే వినాయక స్వామిని కుమారస్వామిని దర్శించుకుని నందీశ్వరుడి దగ్గరికి వచ్చి అక్కడ విభూతి కూడా ఉంటుందండి. నందీశ్వరుడి చెవిలో మేము వచ్చాం స్వామి, స్వామికి తెలియచేయండి అని ఒక్కసారి ఆయన చెవిలో చెప్పి అక్కడున్న విభూతిని నుదుటన ధరించి స్వామిని దర్శించటానికి మనం లోనికి ప్రవేశించాలి. ఇక లోపల అండి స్వామి కొలువై ఉన్న తీరు భలే అత్యద్భుతంగా ఉన్నదండి. ఇగోండి స్ఫటిక లింగాకారంలో పెద్ద పానవట్టంతో ఉన్న స్వామి ఈ విధంగా కొలువై ఉంటారనమాట. ఇక్కడ స్వామికి మనం స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. అంటే చాలా కొద్ది దేవాలయాల్లో మాత్రమే మనకి స్పర్శ దర్శనం ఉంటుందండి. శ్రీశైలంలో కూడా స్పర్శ దర్శనం ఉండేదంట. మేము వెళ్ళినప్పుడు నాకు స్పర్శ దర్శనం అవ్వలేదండి. ఈ నేల నుంచి శివయ్యని సేవిస్తూ ఉన్నాను, నాకు స్పర్శ దర్శనం ఇవ్వలేదేంటో శివయ్య అని అనుకునేదాన్నండి. అలాంటిది ఇన్నాళ్లకు ఈ దేవాలయంలో స్వామిని స్పర్శించి దర్శించుకునే అవకాశం కలిగిందండి. స్వయంగా మనమే అభిషేకం చేసుకునే అవకాశం కల్పించటమే కాకుండా అండి, ఇక్కడ విశేషమైన రోజుల్లో ఆరుద్ర నక్షత్రంలో ప్రతి మాస శివరాత్రి రోజున స్వామివారికి విశేషమైన పూజలు అభిషేకాలు నిర్వహిస్తారంట. అలానే అన్నాభిషేకం ఇలాంటివి కూడా విశేషంగా జరుగుతూ ఉంటాయంటండి. నేను అది తెలుసుకున్నప్పుడు ఈసారి విశేషమైన రోజులో తప్పకుండా రావాలి, స్వామిని దర్శించుకోవాలి అని అనిపించిందండి.
స్ఫటికశంకసం నాగాభరణభూషితం వేద వేదాంత తత్వజ్ఞానం శంభో శంకర మమోపితం.
మనలో చాలామందికి తెలిసే ఉంటుందండి, స్వామిని స్పర్శించాలి అంటే విభూది ధరించాలి అని చెప్తారు కదా. అంటే నందీశ్వరుడి ఆజ్ఞ తీసుకుని విభూదిని నుదుటన ధరించినప్పుడు మనం ఎక్కడో బయట నుంచి తిరిగి వెళ్తూ ఉంటాం కదండి. విభూది ఎప్పుడైతే మన నుదుటన తాకంగానే మనకి పర్మిషన్ లభించినట్లు అనమాట అండి. అలానే మీ అందరి తరపున కూడా స్వామిని స్పర్శించి అందరినీ చల్లగా చూడమని, అందరి కోరికలు నెరవేర్చమని స్వామిని మనస్ఫూర్తిగా వేడుకున్నానండి. ఆనందంగా స్వామిని దర్శించుకుని మళ్ళీ మందిరంలోకి వచ్చి ఈ మందిర ప్రాంగణంలో నడుస్తూ ఉంటే చాలా విగ్రహాలు కనిపిస్తాయండి మనకి. ఇవన్నీ కూడా ఆ నుండి క్ష వరకు ఉన్న అక్షర అధిష్టాన దేవతలు అంటండి. ఆ నుంచి క్ష వరకు ఉన్న అధిష్టాన దేవతలు, అలానే లలితా సహస్రనామాల్లో ఉన్న అరవై నాలుగు యోగినీల విగ్రహాలన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. అరవై నాలుగు స్తంభాలతో ఈ ప్రాకారం నిర్మితమై ఉన్నదండి. అంటే ఒక్కొక్క స్తంభం మీద ఒక్కో యోగిని కొలువై ఉంటుందంటండి. ఈ ప్రాంగణం అంతా చూసుకుంటూ గర్భగుడిలో ఉన్న విజయ రాజరాజేశ్వరి తల్లిని దర్శించుకున్నామండి. అంత దగ్గరగా ఆ తల్లిని చూసేసరికి ఒళ్ళంతా గూస్ బంప్స్ వచ్చినట్లు అనిపించిందండి. అలానే ఆ తల్లి సిగపైన శివయ్య కొలువై ఉన్నాడండి. ప్రతి చోట శివయ్య సిగ మీద గంగమ్మ కొలువై ఉంటుంది. ఇక్కడ తల్లి సిగపైన శివయ్య కొలువై ఉండటం విశేషం. అలానే ఈ దేవాలయంలో మరొక విశేషం, ఆ తల్లి ఎదురుగుండానే శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారండి. తల్లి ఎదురుగుండా కూర్చుని మనం మన స్వహస్తాలతో చక్కగా శ్రీచక్రానికి కుంకుమార్చన చేసుకోవచ్చు అనమాట అండి. ప్రతిరోజు కుంకుమ పూజలు జరుగుతాయండి.
ఓం ప్రకటయోగిన్యై నమః. ఓం కామాకర్షిణ్యై నమః. ఓం బుద్ధ్యాకర్షిణ్యై నమః. ఓం అహంకారాకర్షిణ్యై నమః. ఓం శబ్దాకర్షిణ్యై నమః. ఓం స్పర్శాకర్షిణ్యై నమః. ఓం రూపాకర్షిణ్యై నమః. ఓం రసాకర్షిణ్యై నమః. ఓం గంధాకర్ష.
కుంకుమతో శ్రీచక్రార్చన పూర్తి అయిన తర్వాత శ్రీచక్రానికి మన నుదిటిని తాకిస్తే అండి ఒక వైబ్రేషన్ తెలుస్తోందండి. అంటే మన నుదుటిని బొట్టు పెట్టుకునే స్థానం ఉంటుంది చూడండి, అక్కడ తాటిస్తే మనకి ఒక చక్కని వైబ్రేషన్ తెలుస్తోందండి. సాధారణంగా శ్రీచక్రాన్ని టచ్ చేయరు కదండి, కానీ ఈ శ్రీచక్రం దిగువన నూట ఎనభై అడుగుల లోతులో మరొక శ్రీచక్రానికి పంపించి దాని నుంచి పైన ఈ చక్రానికి అనుసంధానం చేశారంటండి. అందువల్ల మనం నుదుటిన ఈ శ్రీచక్రాన్ని పూజ చేసిన తర్వాత తాటించగానే మనకి ఒక వైబ్రేషన్ తెలుస్తుంది. అది తెలిసింది అని అంటే మనలో ఉన్న నెగిటివ్ పోయింది అని అర్థం అంటండి. అంటే మనకి తెలియకుండానే మన బాడీలో నెగిటివ్ ఉంటుందంటే మనం సాధారణంగా దృష్టి ఇటువంటివన్నీ అంటూ ఉంటాం కదండి. అటువంటి నెగిటివ్ ఏమన్నా ఉన్నా పోతుందంటండి. నాకు అది చాలా ప్రస్ఫుటంగా తెలిసిందండి. చాలా క్లియర్గా ఆ వైబ్రేషన్ తెలిసిందండి. సాధారణంగా మనం వింటూ ఉంటాం కదండి, చండీ హోమం చేయించుకుంటే ఎటువంటి దోషాలున్నా పోతాయి అని చెప్పి. కానీ చండీ హోమం చేయించుకోవటం అనేది అందరి వల్ల కాదండి. అది చాలా పెద్ద ప్రక్రియ అనమాట. కానీ మనకి ఈ దేవాలయంలో ప్రతి అమావాస్యకి చండీ హోమం జరుగుద్దండి. అది కూడా గురువులు శ్రీ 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 వాసుదేవానందగిరి స్వామీజీ గారి ఆధ్వర్యంలో ప్రతి అమావాస్యకి ఇక్కడ చండీ హోమం జరుగుద్దండి. మనం ఎవరివన్నా పర్సనల్గా చేయించుకోవాలంటే కష్టం అవుతుంది కాబట్టి ఇలా సామూహికంగా అయినా చండీ హోమాలు చేయించుకోవచ్చండి ఇక్కడ. అది కూడా పెద్ద గురువులు వారి ఆధ్వర్యంలో చేస్తారు అనంటే ఇంకా అంతకన్నా కావాల్సిందే ఉందండి. ఏ దేవాలయానికైనా అండి అమ్మవారు, గురువు, గోశాల ఈ మూడు కలిసి ఉన్న దేవాలయం అత్యంత విశేషమైన దేవాలయంగా మన పెద్దలు చెబుతూ ఉంటారు కదా. అలా సాక్షాత్తు గురువుల ఆధ్వర్యంలో ఆ తల్లి ఎదురుగానే చండీ హోమం జరుగుద్దండి. చాలా విశేషంగా జరుగుద్ది కాబట్టి ఎవరైనా చండీ హోమం చేయించుకోవాలన్నా ఇక్కడ సంప్రదించండి. ఇక యజ్ఞవాటికను కూడా చూసి మనం ఇంకో నాలుగు అడుగులు వేస్తే అక్కడ చక్కని చంద్ర పుష్కరిణి మనకి కనిపిస్తుందండి. అంటే కోనేరు అనమాట. ఈ కోనేరు మధ్యలో బదరీ నారాయణ స్వామి కొలువై ఉంటాడండి. చక్కగా చిరునవ్వుతో ఉన్న ఈ బదరీ నారాయణ స్వామి విగ్రహం చూస్తే మనకు అలా ఎంతసేపు అయినా చూడాలని అనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. కోనేరులో నీరు కూడా తరచూ శుభ్రం చేసి మార్చేస్తూ ఉంటారండి. అలా వీలుగా ఈ కోనేరుని కట్టడం జరిగిందంటండి. ఇక ఈ కోనేరు పక్కనే నవగ్రహ మండపం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర మండపం, అలానే అమ్మవారిని దేవాలయంలో ఉత్సవం ఊరేగింపు చేయటానికి రథం, ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలోనే ఉంటాయండి. పెద్ద రథం అంటే గ్రామ సేవకు పెద్ద రథం బయట ఉంటుందన్నమాట అండి. దేవాలయంలో రథోత్సవానికి చిన్న రథం ఇక్కడ ఉంటుందన్నమాట. అవన్నీ చూసుకుని ఇలా ఈ ప్రాకారం నుంచి అవతలికి వెళితే మనకి గోశాల కనిపిస్తుందండి. ఈ గోశాలలో రకరకాల గోవులు ఉన్నాయండి. అసలే మనకి ఆవులంటే చాలా ప్రీతి కదా. అక్కడ అన్ని గోవుల్ని చూసేసరికి చాలా ఆనందంగా అనిపించింది. అలానే బుజ్జి బుజ్జి లేగ దూడలు కూడా ఉన్నాయండి. ఆ తువ్వాయిల్ని చూస్తే మరీ ముచ్చటేసింది. ఇక్కడ ఈ గోవులకి సంరక్షణ మామూలుగా లేదండి. సంరక్షణ అంటే చుట్టూ దోమతెరలు కట్టేసేసి వాటికి ఆహారం అన్నీ కూడా ఇట్లాగా వీటిని ఏమంటారు, మడులు అంటారా ఏమంటారోనండి, దాణా వేయటానికి, అవి నీరు తాగటానికి, గడ్డి వేయటానికి ఇట్లా ప్రత్యేకించి ఉన్నాయి. వాటికి ఫ్యాన్లు ఉన్నాయి పైన.
ఇక గోసేవకైతే అన్ని సదుపాయాలు చేసి ఉన్నాయన్నమాట అండి. అలానే అక్కడ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే గోవు కోసమని గరుకు స్తంభాలను కూడా ఏర్పాటు చేశారండి. మన ఫ్యామిలీలో చాలామంది చెబుతూ ఉంటారు కదా, మీ ఇంటికి గోవులు వస్తాయి కదా, గరుకు స్తంభం ఒకటి ఏర్పాటు చేయండి అని. ఇవంటండి గరుకు స్తంభాలంటే. మీరందరూ చెప్తూ ఉంటారు కదా గరుకు స్తంభం పెట్టించండి నని, ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడండి. మన ఇంటి దగ్గర కూడా పెట్టిద్దాం ఇలాగ. ఈ గోశాలను కూడా చూసి చాలా ఆనందపడ్డానండి. ఇంకా విశేషాలు అయిపోలేదండి. ఈ దేవాలయంలో మరొక విశేషం అద్దాల మండపం అండి. అంటే అమ్మవారికి విశేషమైన పూజలు చేసినప్పుడల్లా అమ్మవారికి పవళింపు సేవ కూడా చేస్తారంటండి స్వామివారికి అమ్మవారికి. లోనకెళితే ఎంత బాగుందోనండి అసలు, ఎటు చూసినా అమ్మవారు స్వామివారులే కనిపిస్తూ ఉన్నారనమాట. పైగా ఉయ్యాలలో కూడా చూడండి, ఇలా పవళించి ఉన్నట్లు స్వామివారు అమ్మవారు పవళించి ఉన్నట్లుగా ఇలా ఉయ్యాలలో వేయించేపు చేసి ఉన్నారు. అలానే మన ఫ్యామిలీలో ఎవరికన్నా బిడ్డలు కలగాని వాళ్ళు ఉంటే కనుక వాళ్ళందరినీ తలుచుకుని నేను స్వామి అమ్మవార్లకు ఊంజల్ సేవ చేశానండి. అంటే మీ అందరికీ తెలుసు కదా, అమ్మవారిని స్వామివారిని ఇలా ఉయ్యాలలో పవళింపు సేవ చేస్తే బిడ్డలు కలుగుతారు అని చెబుతూ ఉంటారు కదా. అలా మీ అందరినీ తలుచుకుని నేను ఊంజల్ సేవ చేశానండి. ఇవన్నీ దర్శించుకున్న తర్వాత అత్యద్భుతమైన ఆనందం కలిగించే విషయం గురువుల్ని సందర్శించటం అండి. శ్రీ వాసుదేవానందగిరి స్వామీజీ గారి దర్శనం నాకు లభించిందండి. నిజంగా ఆ తల్లి అనుగ్రహం అనే అనుకుంటున్నాను. అలానే నా మనసులో సంకల్పాన్ని కూడా విజయరాజరాజేశ్వరీ దేవికి విజయం చేకూర్చమని నమస్కారాలు తెలుపుకుంటూ సంకల్పం తెలుపుకున్నానండి. ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి సంకల్పం అమ్మవారికి తెలుపుకోవాలంట. అట్లానే ప్రతి అమావాస్యకి చండీ హోమాలు, విశేషమైన పూజలు జరుగుతాయి కాబట్టి అప్పుడు కూడా ఆ తల్లిని మనం సేవించటానికి వెళ్ళొచ్చు. నా మనసులో సంకల్పాన్ని విజయరాజరాజేశ్వరీ దేవికి తెలుపుకుని ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి సంకల్పం చెప్పుకోవాలన్నమాట అండి. అలానే ఇంత అత్యద్భుతమైన దేవాలయం మనకి ఇంత దగ్గరలో ఉండటం మాత్రం మన అదృష్టం అని అనిపించిందండి. అసలు దేవాలయం నుంచి యువతలకి రావాలని అనిపించలేదు. విజయవాడ దరిదాపుల్లో ఉన్నవాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. అలానే ఇక్కడ వసతి గదులు అన్నీ ఉన్నాయి కాబట్టి దూర ప్రాంతాల నుంచి కూడా రావచ్చు. అన్నీ బాగున్నాయండి ఫెసిలిటీస్ అన్నీ. అలానే ప్రసాద వితరణ కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా గురువుల ఆధ్వర్యంలో చండీ హోమం జరుగుద్ది కాబట్టి ప్రత్యేకించి ఒకరోజు నేను తప్పకుండా వస్తానండి. అలానే ఈ ఆలయ వివరాలన్నీ గూగుల్ మ్యాప్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఏమన్నా పనులు ఆగిపోయినా, పిల్లలు విజయవంతంగా పరీక్షల్లో పాస్ అవ్వాలన్నా విజయ రాజరాజేశ్వరి దేవిని ఒక్కసారి దర్శించుకోండి. మీ మనసులో ఏదన్నా సంకల్పం ఉంటే ఆ తల్లికి విన్నవించుకోండి. ఆ తల్లి యొక్క చల్లని చూపు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఉంటానండి.